Mahabubnagar Mla యన్నం శ్రీనివాస్ రెడ్డి వినూత్నంగా ఆలోచించి పలు కార్యక్రమాలను చేపడుతున్నారు. ప్రభుత్వ హాస్టళ్లను, వాటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంతో పాటు విద్యార్థులకు సరైన వసతి సౌకర్యాలు కల్పించాలని, వారికి ఉత్తమ విద్యను అందించాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాలను చేపట్టారు. ఆయన ఇచ్చిన హామీ మేరకు ఆదివారం స్థానిక ఎంవీఎస్ కళాశాల భవనంలో కొనసాగుతున్న సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహంలో ఆయన శ్రమదానం చేపట్టారు. Mahabubnagar MUDA chairman Laxman Yadav, municipal chairman Anand Goud, commissioner Maheshwar రెడ్డితో పాటు కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటరాగా హాస్టల్ ప్రాంతాన్ని పూర్తిగా సందర్శించి అవసరమున్న చోట శ్రమదానం చేశారు. మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జేసీబీల ద్వారా హాస్టల్ ఆవరణను పూర్తిగా శుభ్రం చేయించారు. హాస్టల్లో విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలతో పాటు వారి అవసరాలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలిసి ఆయన అల్పాహారాన్ని సేవించారు. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థులకు కేసీఆర్ ప్రభుత్వం పదేళ్లుగా మొండి చేయి చూపిందని, విద్యా వ్యవస్థను పూర్తిగా సర్వనాశనం చేసిందని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యా, వైద్య వ్యవస్థలను పూర్తిగా అభివృద్ధిపరిచి ప్రజలకు అవసరమైన అన్ని వసతి సౌకర్యాలను కల్పిస్తామని ఎమ్మెల్యే విద్యార్థులకు హామీ ఇచ్చారు.
ఎమ్మెల్యేలుగా నేను కూడా ప్రతి హాస్టల్, ప్రతి స్కూల్ను విజిట్ చేస్తూ ఉన్నా. ఎక్కడెక్కడ ఏం కార్య ఏం కార్యక్రమాలు అసంపూర్తిగా మిగిలిపోయినాయో వాటిని వివిధ డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ తోటి వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రతి ఆదివారం కూడా ఏదో ఒక కాలేజ్ హాస్టల్, స్కూల్ బిల్డింగ్ విజిట్ చేస్తాం. అక్కడ పిల్లలతోటి ఇంటరాక్ట్ అవుతాం, అక్కడ కావాల్సిన వసతులు ఎంక్వైరీ చేస్తాం, అవి పూర్తి చేసే కార్యక్రమం కూడా చేస్తాం. ముఖ్యంగా ఈ హాస్టల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన చైర్మన్ గారికి కూడా బాధ్యత అప్పచెప్పినాం. వారి హాస్టల్ పర్యవేక్షణ కావచ్చు, మధ్య మధ్యలో వచ్చి చూడడం, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకురావడం, మున్సిపాలిటీ నుంచి ఏమన్నా సహాయ సహకారాలు కావాలంటే కూడా చేయడం, ఇవన్నీ కూడా వారు కోఆర్డినేట్ చేస్తారు. అట్లనే ఇక్కడ పట్టణంలో ఉన్న హాస్టల్స్ అన్నిటికి కూడా మా సీనియర్ నాయకులు, అధికార హోదాలో ఉన్న వాళ్ళని కూడా ఒకరిని పెడతాం ఇన్ఛార్జ్గా. మా లక్ష్మణ్ యాదవ్ గారు ఇంకో హాస్టల్కి ఇన్ఛార్జ్గా ఉంటారు. అంటే ఇన్ఛార్జ్ అంటే అక్కడ పరిస్థితులన్నీ ఆకలింపు చేసుకొని ఎట్లా చేయాలనేది నాకు రిపోర్ట్ ఇవ్వడం, కలెక్టర్ గారికి ఇవ్వడం, అవన్నీ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాలు విద్యకు, ఉపాధికి తెలంగాణలో స్వర్ణయుగం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సామాన్యుల పక్షాన నిలబడ్డ వ్యక్తి. మా ప్రభుత్వం కూడా పేద బహుజన వర్గాల కోసం, వాళ్ళ బిడ్డల చదువు కోసం కమిట్మెంట్ తోటి ఉంది. ఖచ్చితంగా పది సంవత్సరాల్లో జరిగిన లోటుపాట్లను గుర్తించి అవి భవిష్యత్తులో జరగకుండా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మేము కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న ఈ విద్యా వ్యవస్థను ఇంప్రూవ్ చేయాలా, ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు మన పిల్లలకి ఇవ్వాలా, మంచి ఇన్స్టిట్యూషన్స్కి ఇక్కడికి తీసుకురావాలా, ట్రైనింగ్ సెంటర్స్ పెట్టియాలా, నైపుణ్య శిక్షణ ఇవ్వాలా. భవిష్యత్తులో మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయాలా, నాలెడ్జ్ హబ్గా తయారు చేయాలన్న లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం. నాకు చాలామంది సహకరిస్తూ ఉన్నారు.